Hi everyone, welcome to Shailu World. ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చానండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటుంది ఈ దోశ. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంతో తింటారండి. మీ పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి, వాళ్ళ హెల్త్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇక ఈ దోశ ప్రిపరేషను చూసేద్దాము ఎలా చేయాలో. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా కిచెన్లోకి వెళ్ళి దోశ ప్రాసెస్ చూసేద్దాం ఎలా చేయాలో. వచ్చేసేయండి ఫ్రెండ్స్. దీనికోసమని ఒక గిన్నె తీసుకొని ఈ గ్లాస్తోని హాఫ్ గ్లాస్ ఎర్ర కందిపప్పు, అదే గ్లాస్తోని హాఫ్ గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. రెండింటిని సమపాలలో తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఈ పప్పును 2-3 సార్లు వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఒక గంట సేపు అయితే నానబెట్టాలి. మరీ ఎక్కువగా నానాల్సిన అవసరం లేదు, 1 అవర్ నానితే సరిపోతుంది. 1 అవర్ తర్వాత ఇందులో ఉన్న వాటర్ అయితే తీసేసేయాలి. తీసేసి ఇలా మిక్సీ జార్లో పప్పును వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అదే గ్లాస్తోనే హాఫ్ గ్లాసు ఓట్స్ అయితే తీసుకోవాలి. అదేవిధంగా 10-15 దాకా పచ్చిమిర్చి తీసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక టమాటా, పెద్ద సైజు టమాటా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ కూడా ఒకటి తీసుకున్నాను పెద్ద సైజుది. ఇలా అన్నీ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మూత పెట్టేసి కొద్దిగా వాటర్ అవసరమైతే వాటర్ పోసుకుంటూ ఇలా మెత్తగా పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఈ పిండిని వేరొక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇందులో పిండి మరీ గట్టిగా ఉంటే ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. దోశ బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడంతా వంట సోడా కూడా వేసి కలుపుకోవాలి. చూసారు కదా, దోశ బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండేలాగా కలుపుకోవాలి పిండిని. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెన్నం పెట్టుకొని దోశలాగా వేసుకోవాలండి.
ఇలా దోశలాగా వేసుకొని దీనిపైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకొని మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి దోశను. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకొని మంచి కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇలా ప్రిపేర్ అయిన దోశను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ దోశలోకి టమాటా చట్నీ, అల్లం చట్నీ, పల్లీ చట్నీ ఏదైనా చాలా బాగుంటుందండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఈ దోశలోకి టమాటా పచ్చడి అయితే చేశానండి. ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది దోశలోకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye friends.